ముఖ్యమంత్రి చంద్రబాబు మరోసారి ప్రజల పట్ల తన మంచి మనసు చాటుకున్నారు. ఉండవల్లి నివాసం నుంచి సచివాలయానికి వెళ్తుండగా సమస్యలు చెప్పుకునేందుకు వచ్చిన ప్రజల్ని చూసి రోడ్డుపై కాన్వాయ్ ఆపారు. ప్రజల నుంచి వినతులు స్వీకరించి వారి సమస్యల పరిష్కారానికి భరోసా ఇచ్చారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు సచివాలయానికి వెళుతూ తన ఇంటి వద్దకు సమస్యలతో వచ్చిన ప్రజల్ని చూసి రోడ్డు మీద కాన్వాయ్ ఆపారు. అందరినీ పలకరించిన ఆయన వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారి నుంచి వినతులు స్వీకరించారు. నక్సల్స్ చేతిలో ప్రాణాలు కోల్పోయిన మాజీ ఎమ్మెల్యే సివేరి సోమ భార్య ఇచ్చావతితో పాటు కుమారుణ్ణి చంద్రబాబు గుర్తుపట్టి ఆప్యాయంగా పలకరించారు. కుమారుడు చదువు విషయాన్ని ఆమె ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. బాలుడి చదువు బాధ్యత తాము తీసుకుంటామని, ధైర్యంగా ఉండాలని చంద్రబాబు హామీ ఇచ్చారు.
మమ్మల్ని చూసి మరి ఆపడం చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎందుకంటే మరి మర్చిపోకుండా మమ్మల్ని ఇంకా ఆ రోజు మాట ఇచ్చారు కాబట్టి చూడగానే బండి ఆపి మమ్మల్ని ఆదరించినందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నామండి. మరి అదేవిధంగా బాబు స్టడీలో అయితే మేము చూసుకుంటామని మాట ఇచ్చారు, చాలా హ్యాపీగా ఉంది.
వైకాపా గూండాల దాడిలో సర్వస్వం కోల్పోయానని అరకులోయ సర్పంచ్ శ్రీనివాస చంద్రబాబుకు వివరించారు. సమస్య పరిష్కారానికి చంద్రబాబు భరోసా ఇవ్వడంతో శ్రీనివాస్ హర్షం వ్యక్తం చేశాడు.
అల్లూరి సీతారామరాజు జిల్లా అరకువేలి మండలం సార్. నేను మాదల పంచాయతీ సర్పంచ్ సార్. తెలుగుదేశం పార్టీలో గెలిచాను సార్ రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నా ఇల్లు మరియు నా ఖాళీ స్థలం అంతా ధ్వంసం చేసి నా యొక్క ప్రాపర్టీ ఆక్యుపై చేసింది సార్. ఆ విషయంపై నేను మా ముఖ్యమంత్రి గారికి లెటర్ ద్వారా ఇవ్వడం జరిగింది. తక్షణమే నీ యొక్క సమస్య పరిష్కారం చేస్తానని మా ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది సార్. వైసీపీ గూండాలు ఆ రోజు నా ఇల్లు ధ్వంసం చేసి నా వస్తువు మొత్తం పాడేసి కాల్చేసి కాల్చి బూడిద చేశారు సార్. ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చాను, సీఏ గారికి కంప్లైంట్ ఇచ్చినా సరే ఆనాటి గవర్నమెంట్లో నాకు రెస్పాండ్ లేదు సార్. ఇప్పుడు నీ పని త్వరలోనే నేను పరిష్కరిస్తానని మా నాయకుడు చెప్పడంతో నాకు కొద్దిగా సంతోషం కలిగింది సార్.
మరికొందరు వ్యక్తులు సమస్యలపై వినతిపత్రాలు ఇవ్వగా పరిష్కరిస్తామని సీఎం భరోసా ఇచ్చారు.
శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం తెప్పలవలస గ్రామం నుండి వచ్చాం. మాది డెబ్బై ఆరు బై రెండు సర్వే నెంబర్లో మా అమ్మాయికి రిజిస్ట్రేషన్ చేసాం ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై రెండుని. అదే భూమిలో డబల్ రిజిస్ట్రేషన్ చేశారు. విఆర్ఓ గారు లంచం తీసుకొని ఈ ధృవీకరణ సర్టిఫికేట్ ఇచ్చారు కాబట్టి ఇన్ని స్పందన చేసాం. అయినా ఎవరు కూడా మాకు ఎవరు న్యాయం చేకూర్చలేదు. అందుకోసమని మా అమ్మాయి తరఫున భూమి మాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం. అదే ఆ మనిషి త్వరగా చంద్రబాబు నాయుడు గారికి మేము హృదయపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అది.